చిరస్మరణీయమైన చివరి దర్శనం. చిరస్మరణీయమైన చివరి దర్శనం. శ్రీ సాయిబాబాతో తర్ఖడ్ కుటుంబం వారి ప్రత్యక్ష అనుభవాలను వివరించడం పూర్తి చేశాను. తర్ఖడ్ కుటుంబానికి శ్రీ సాయిబాబాతో సాహచర్యం కలగడానికి కారణం వారి పూర్వజన్మ సుకృతమేనని ఇప్పుడు ప్రతివారు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. వారు బాబా నుంచి ఎప్పుడు ఏదీ కోరలేదని మీరు గమనించే ఉంటారు. వారు మొదట షిరిడి వెళ్ళింది కూడా శారీరక బాధ నుండి ఉపశమనం కోసమే అయినప్పటికీ వారి షిరిడి రాకకు గల కారణాన్ని బాబాకు తెలియపరచవలసిన అవసరం కూడా రాలేదు. వారి ఆలోచనను బాబా ఉన్నది ఉన్నట్లుగా చదివి వారిపై తమ అనుగ్రహాన్ని కురిపించి వారిని తమ హక్కును చేర్చుకున్నారు. కాలానుగుణంగా బాబాతో వారి అనుబంధం మరింత బలపడింది. ఈ బంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా బాబాను ప్రార్థిస్తున్నాను. అది 1918వ సంవత్సరం నవరాత్రి రోజులు అనుకుంటాను. వృద్ధాప్యం వల్ల బాబా ఇద్దరు భక్తుల సహాయంతో నడిచేవారు. ఓ రోజు సాయంత్రం మా నాన్నగారు పెట్రోమాక్స్ దీపాలను వాటి వాటి స్థానాల్లో ఉంచిన తరువాత బాబా చాలా అలసటగా ఉండటం గమనించారు. బాబాకు కాస్త ఉపశమనంగాను సౌఖ్యంగాను ఉంటుందని ఆయన బాబాతో, బాబా కాళ్ళు వత్తమంటారా అని అడిగారు. నీ తృప్తి కోసం నువ్వు కోరుకున్నట్లుగానే కానీ అన్నారు బాబా. మా నాన్నగారు బాబా పాదాల వద్ద కూర్చొని బాబా పాదాలు వత్తసాగారు. కొంతసేపు అయిన తరువాత బాబా ఆయన వైపు తిరిగి, భావు భావు, ఇదే మన ఆఖరి కలయిక, ఇక మీదట మనం కలుసుకోము. రకరకాల ప్రజలు ధనము, పిల్లలు, ఆరోగ్యం వంటి రకరకాలైన కోరికలు తీర్చుకోవడానికి షిరిడీకి వస్తారని నీకు తెలుసు. నేను ఎవరినీ నిరాశపరచక వారి తరపున భగవంతుడిని ప్రార్థిస్తాను. భగవంతుడు కూడా నా ప్రార్థనలకు అనుకూలంగా స్పందించి వారి అవసరాలను తీరుస్తాడు. నా దగ్గరకు వచ్చి ఏమీ అడగని వాళ్లలో నువ్వు ఒకడివి. నీకు వివాహం అవకపోవడం వల్ల, సంసారం లేకపోవడం వల్ల నీకు ఏది అవసరమనిపించకపోవచ్చు. కానీ భావు, మనం ఇక ఎప్పటికీ కలుసుకోలేము. కాబట్టి నీకు కావలసింది ఏదైనా అడుగు. లేకపోతే నువ్వింతవరకు నాకు చేసిన సేవలన్నిటికీ నేను నీకు ఎప్పటికీ రుణపడిపోతాను.
అన్నారు. మా నాన్నగారు, బాబా, మీ అనుగ్రహం వల్ల జీవితంలో నాకు అన్నీ ఉన్నాయి. నాకు ప్రాపంచికమైన అవసరాలు ఏమీ లేవు. మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ నా మీద ఉండేలా మాత్రం అనుగ్రహించండి. భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు నా స్మృతి పదం నుంచి మాత్రం తొలగిపోకుండా ఉండేలా వరమివ్వండి అని అన్నారు. అప్పుడు బాబా, భావు, నా భక్తుల విధి నిర్వహణకు నేను బద్ధుడను. ప్రత్యేకంగా నీ కోసం ఏదైనా కోరుకోమని నేను అడుగుతున్నాను. కారణం, ప్రతి మానవుడికి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. తన జీవితం విజయవంతంగా సాగడానికి బయట నుంచి సహాయం అవసరమవుతుంది. అందువల్ల మొహమాట పడకుండా అడుగు అన్నారు. మా నాన్నగారు అది తనకు కఠిన పరీక్ష అనుకొని, బాబా, మీరంతగా అడుగుతున్నారు కనుక నా కోరికను తప్పకుండా తీరుస్తానని ముందుగా నాకు మాట ఇవ్వండి అన్నారు. అప్పుడు బాబా, బావు, నేను భక్తులందరి కోరికలను తీరుస్తాను. నువ్వు నా పట్ల లేశ మాత్రమైన అనుమానం పెట్టుకోవద్దు. నువ్వు అడుగు, నేను తీరుస్తాను అన్నారు. మా నాన్నగారు, బాబా, నేను మిమ్మల్ని ఒక్కటే కోరుకుంటున్నాను. మీరు నాకు ఎలాంటి జన్మను ప్రసాదించినా నేను మీ పాదాల వద్దే ఉండేలా అనుగ్రహించండి అన్నారు. బాబా అప్పుడు కొంచెంసేపు మౌనంగా ఉండి తర్వాత నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, భావు, నీ ఈ కోరిక నేను తీర్చలేను అన్నారు. మా నాన్నగారు, బాబా, నా అంతటా నేనుగా మిమ్మల్ని కోరలేదు. ఈ విషయంలో మీరే బలవంత పెట్టారు. ఇది తప్ప మీ నుండి నాకు ఇంకేమీ అవసరం లేదు అన్నారు. అప్పుడు బాబా చిరునవ్వు నవ్వి, బావు, ఎంతోమంది షిరిడీకి వస్తారు, కానీ నీలాగా నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నది కొద్దిమందే. నీ కోరికతో నువ్వు నన్ను శాశ్వతంగా బద్ధుణ్ణి చేద్దామనుకుంటున్నావు. ఈ విధంగా ఎవరితోనూ బంధం ఏర్పరచుకోవడానికి నాకు నా దేవుడి నుండి అనుమతి లేదు. అయినప్పటికీ నువ్వు నిరాశపడనవసరం లేదు. మన తరువాత జన్మలో మనకు 10 సంవత్సరాల వయసున్నప్పుడు మన ఇద్దరం కలిసి కూర్చొని ఒకే కంచంలో తింటామని మాట ఇస్తున్నాను అన్నారు. నాన్నగారు, మీ ఇష్టం బాబా అన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మరుసటి జన్మలో మరలా కలుస్తానని మా నాన్నగారికి బాబా ప్రమాణం చేశారు. మా నాన్నగారు సంతృప్తి చెంది వెంటనే బాబాకు సాష్టాంగ నమస్కారం చేశారు. బాబా ఆయనను లేవనెత్తి తన ప్రక్కనే ఉన్న ఊది కుండలో చేయి పెట్టి చేతి నిండా ఊది తీసి మా నాన్నగారికి ఇచ్చి, బావు, దీనిని ప్రాణప్రదంగా భద్రపరుచుకో, బాగా అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించు. జీవులలో పోయిన ప్రాణాన్ని తిరిగి ప్రవేశపెట్టేంత అనంతమైన శక్తి ఈ ఊదీలో ఉంది అని అన్నారు. అప్పుడు సంధ్యాహారతి సమయం అయింది. ఆ క్షణంలో మా నాన్నగారికి ఎంతో సంతృప్తి కలిగిన అనుభూతి కలిగింది. అదే సమయంలో బాబా అదే తమ ఆఖరి కలయిక అని చెప్పడం వల్ల కాస్తంత విచారం కలిగింది. మరునాడు బాబా ఆయనను ముంబై వెళ్ళిపోమ్మని చెప్పారు. ఇంటికి చేరుకోగానే ఆయన షిరిడీలో జరిగిందంతా తన తల్లిదండ్రులకు చెప్పారు. వారు ఒక చిన్న వెండి బాక్స్ కొని దానిని బాబా ప్రసాదించిన ఊదీతో నింపారు. ఆ ఊదీని భగవంతుడే స్వయంగా ప్రసాదించిన అమృతంలా వారు భావించారు. మాలో ఎవరికైనా తీవ్రంగా సుస్థి చేస్తే నయమవడానికి మా నాన్నగారు నీళ్ళలో ఆ ఊది కొంచెం వేసి మాకు త్రాగడానికి ఇవ్వడం నాకు ఇంకా గుర్తుంది. ఆయన జీవించి ఉండగా ఆయన ఏడుగురు సంతానంలో ఎవరూ మరణించలేదు. మా నాన్నగారు తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ఆయన సొంత బంగళా, కారు, ఇలా ప్రతిదీ ఎవరైనా తమ జీవితంలో ఏమేం కావాలనుకుంటారో అవన్నీ ఉన్నాయి. కానీ తర్వాత కాలంలో ఆయనకు ఈ ప్రాపంచిక జీవితం మీద కోరిక పోయింది. ఆయన తన 70వ ఏట జబ్బుపడి మరణించేంత వరకు ఆయన ఒక్కసారి కూడా జబ్బున పడడం నేనెన్నడూ చూడలేదు. షిరిడీలో బాబా మహాసమాధి, ముంబైలో నిదర్శనం. షిరిడీలో బాబా మహాసమాధి, ముంబైలో నిదర్శనం. బాబా ఊది ఔషధంలా పనిచేసి మోరేశ్వర్ ప్రధాని గారికి తిరగబెట్టిన ఆస్మా ఎలా తగ్గిందో ఇంతకుముందు మీకు వివరించాను. ఆ సమయంలో ప్రధాని గారికి బాబా స్వయంగా ప్రసాదించిన పవిత్రమైన ఊదీని నీళ్లలో వేసి మా తాతగారు త్రాగించగానే ఆయన ఆస్మా నయమవడంతో మా నాన్నగారు, తాతగారు చాలా సంతోషించారు. గొప్ప అభయంతో బాబా తమకు ప్రసాదించిన ఊదీని ఇంత త్వరగా ఉపయోగించవలసి వస్తుందని వారు అసలు ఊహించలేదు. అదే సమయంలో ఇంకొక ఆసక్తికరమైన సంఘటన జరిగింది. మోరేశ్వర్ ప్రధాన్ గారి ఇంటి నుంచి మా నాన్నగారు, తాతగారు బాంద్రాలోని తమ ఇంటికి తిరిగి వచ్చి తమ ఇంటిలోని చందనపు మందిరంలోని బాబా ముందు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి నిలబడినప్పుడు బాబా చిత్రపటం పట్టు తప్పి ప్రక్కకు వ్రేలాడుతూ కనపడింది. వారు మా నానమ్మ గారిని, మేమింట్లో లేనప్పుడు పని పిల్లవాడు పూజాగదిని ఏమైనా శుభ్రం చేశాడా అని అడిగారు. ఆ రోజు విజయదశమి పర్వదినం కావడం వల్ల పూజా గదిని ప్రొద్దున్నే శుభ్రం చేసి పూజ పూర్తి చేయడం జరిగిందని, కనుక అలాంటిది ఏమీ జరగలేదని ఆమె చెప్పింది. అప్పుడు వారు ఆ రెండు సంఘటనలు కాకతాళీయంగా జరిగాయా లేక వేరే ఏమైనా కారణం ఉన్నదా అని ఆలోచించసాగారు. వారు బాంద్రాలోనే తమ ఇంటికి దగ్గరలో ఉన్న టెండూల్కర్ ఇంటికి కానీ ధబోల్కర్ ఇంటికి కానీ వెళదామనుకున్నారు. కానీ ఆ అవసరం లేకపోయింది. ఎందుకంటే ఆ సాయంత్రం విలేపార్లే నుంచి కాకాసాహెబ్ దీక్షిత్ సేవకుడు వీరి ఇంటికి వచ్చి ఆ రోజు మధ్యాహ్నమే షిరిడీలో శ్రీ సాయిబాబా మహాసమాధి చెందారని, దీక్షిత్ కుటుంబం షిరిడీకి బయలుదేరి వెళ్తున్నారని, మా తాతగారిని కూడా తమతో రమ్మన్నారని చెప్పాడు. ఆ విషయం విన్నాక ఈ రెండు సంఘటనల ద్వారా బాబా మహాసమాధి చెందబోతున్నట్లు తమకు ముందుగా వైర్లెస్ సందేశం పంపారని వారికి అర్థమైంది. అందుచేతనే మోరేశ్వర్ గారికి తాత్కాలికంగా ఆస్మా తిరగబెట్టింది. వారింట్లోని చందనపు మందిరంలో ఉన్న బాబా చిత్రపటం ఒక ప్రక్కకు ఒరిగిపోయింది. షిరిడీకి ముంబైకి మధ్య ఎంతో దూరం ఉన్నా బాబా తాము మహాసమాధి చెందబోతున్నామని తమ ప్రియ భక్తులకు తమదైన విలక్షణ రీతిలో తెలియచేశారు. అందుచేతనే శ్రీ సాయిబాబా అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజా పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై గా పిలువబడుతున్నారు. ఆయన తెలియజేసే ఇటువంటి విలక్షణమైన సందేశాలు ఆయన ప్రియభక్తులలో ఎటువంటి గగుర్పాట్లు కలిగిస్తాయో వారి భక్తులకు మాత్రమే అనుభవం. సాయిబాబా మహాసమాధి చెందినప్పటికీ అది భౌతికంగా మాత్రమే. ఎందుకంటే ఆయన తమ అవతార కార్యంలో పిలిచిన వెంటనే తాను తన భక్తుల చెంత ఎల్లప్పుడూ ఉంటానని నిరూపించి తమ భక్తుల మనస్సులను ప్రభావితం చేశారు. నా సమాధి నుండి నా ఎముకలు మాట్లాడుతాయి, నా యందు నమ్మకం ఉంచండి. నిత్య సత్యం ఏమిటంటే నేను ఎల్లప్పుడూ సజీవంగానే ఉంటాను. మీ అందరికీ ఇది నా హామీ, దీన్ని మీరు మరువద్దు అని బాబా ముందే ప్రకటించి ఉన్నారు.
ప్రియ శ్రోతలారా, సాయి భక్తులారా, శ్రీ సాయితో అంతటి ఆధ్యాత్మిక అనుబంధం కలిగిన తరువాత కూడా మా నాన్నగారు సామాన్య మానవుని వలె తన మిగిలిన జీవితాన్ని ఎలా గడపగలిగారా అని ఆశ్చర్యపోతూ ఉంటాను. సామాన్యంగా ఎవరైనా ప్రాపంచిక విషయాలను వదిలించుకోవడం కోసం, పరమార్థం కోసం భక్తి మార్గాన్ని అనుసరిస్తారు. కానీ ప్రత్యేకంగా మా నాన్నగారి జీవితం ఈ సూత్రానికి మినహాయింపేనని ఎవరైనా ఒప్పుకోవలసిందే.